మా అత్తగారు ఆ ఊరు వచ్చినప్పుడల్లా చుట్టూ కొబ్బరి తోటలు, కొబ్బరి చెట్లు, ఇలా ప్రశాంతమైన గాలి. ఎందుకంటే సముద్రం ఇక్కడ నుండి 5 కిలోమీటర్ల దూరంలో సముద్రం ఉందన్నమాట, చాలా దగ్గరలో. అందుకోసమనే చాలా చూడండి, చుట్టూ తోటలే, ఎటు చూసిన తోటల మధ్యలో రోడ్డు. అంటే ఇది మెయిన్ రోడ్డు కాదులే, మెయిన్ రోడ్డు ఒకటి ఉందిలే, చూస్తున్నారుగా. ఇంతకుముందు ఒకప్పుడైతే ఇదే తోట నైట్ పూట వేసేవాళ్ళం. ఇప్పుడు మా వాళ్ళే చేస్తున్నారని చెప్పి ఇది మాని వేరే తోటకి వెళ్తాం నైట్ పూట. తోటలో దిగటం, సైలెంట్గా ఎక్కడం, తీయటం, పుల్లతో పోవడం, తాగటం అంతే. మంచి క్లైమేట్. తోటలో 2 సంవత్సరాల కిందట ఇదే కొబ్బరి తోటలో రాత్రి మీకు లైవ్ పెట్టి ఎన్నెన్నో దృశ్యాలు మంది నెట్ సరిగ్గా అందట్లేదు.